తెలంగాణ పోలీసులు మరోసారి జాతీయ స్థాయిలో సత్తా చాటారు. పోలీస్ శాఖ పనితీరులో దేశంలోనే తెలంగాణ మొదటి స్థానం సాధించింది. ప్రజలకు న్యాయం అందించే విషయంలో కోటి కంటే ఎక్కువ జనాభా ఉన్న 18 రాష్ట్రాలతో పోల్చినప్పుడు ఈ ఘనత సాధించింది. ఈ మేరకు ఇండియా జస్టిస్ రిపోర్ట్ 2025 పేరుతో టాటా ట్రస్ట్ నివేదిక విడుదల చేసింది. ప్రజలకు న్యాయం అందించే పోలీసులు, న్యాయస్థానాలు, జైళ్లు, న్యాయ సహాయం వంటి విభాగాల పనితీరును అధ్యయనం చేసిన టాటా ట్రస్ట్ 2019 నుంచి రాష్ట్రాలకు ర్యాంకింగ్లు ఇస్తోంది. Centre for Social Justice, Common Cause, Commonwealth Human Rights Initiative తదితర సంస్థల సాధికారతో తాజా నివేదిక రూపొందించింది. తాజాగా వెల్లడించిన 4వ ఎడిషన్ ర్యాంకుల్లో దేశవ్యాప్తంగా పోలీసింగ్లో తొలి స్థానంలో నిలిచిన తెలంగాణ, జ్యుడిషియరీలో 2, జైలు విభాగంలో 7, లీగల్ ఎయిడ్లో 10వ స్థానంలో 6.15 స్కోర్తో ఓవరాల్గా 3వ స్థానంలో నిలిచింది. ఇక 6.78 స్కోర్తో కర్ణాటక మొదటి స్థానం సాధించింది. 2019లో వెలువడిన మొదటి ఎడిషన్లో ఓవరాల్ ర్యాంకుల్లో 11వ స్థానంలో ఉన్న తెలంగాణ 2020, 2022లలో 3వ స్థానంలో నిలిచింది. ఈసారి అదే స్థానాన్ని నిలబెట్టుకుంది.